వివాహమై పదేళ్లైంది, పదిహేనేళ్లైంది, పిల్లలు లేరు అంటారు. దత్తత తీసుకోవచ్చా? టెస్ట్ ట్యూబ్ శిశువు కొరకు, టెస్ట్ ట్యూబ్ బేబీ దాని కొరకు ప్రయత్నం చేయొచ్చా అలా అని అడుగుతూ ఉంటారు. ఆ విధంగా దత్తత తీసుకోవటానికి ఒక టెస్ట్ ట్యూబ్ శిశువు, టెస్ట్ ట్యూబ్ బేబీ సాధన కోసం మీరు గనక ప్రయత్నం చేయాలంటే, చేసిన ప్రయత్నం సఫలం కావాలన్నా మీరు సిద్ధంగా ఉండి మీరు ఆ కార్యానికి ప్రయత్నం చేస్తుంటే గనక అంతకు ముందు మీరు మీ యొక్క జాతకాన్ని తీసుకుని ఒక ఆచార్యుణ్ణి సంప్రదించాల్సి ఉంటుంది. ఎందుకు అంటే ఇదివరకే ఒకసారి నేను చెప్పటం జరిగింది, మనకు ఐదవ స్థానంలో ఈ శని రాహుగ్రహాలు గనక ఉంటే మనకు పుట్టబోయే సంతానంతోటే మనకు కష్టనష్టాలు చేకూరుతాయి అలా అని చెప్పటం జరిగింది కదా. అలా ఉంటే మనం దత్తత తీసుకోబోయే బిడ్డ ఏ పరిస్థితుల్లో ఉన్నటువంటి బిడ్డ.